ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. వయసులో ఉన్న ఆడపిల్లల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టే పెద్ద సమస్య ఓవరీసులో నీటి బుడగలు. ఇవి రావటానికి ప్రధానంగా ఈ మధ్యకాలంలో ఎక్కువగా కనిపిస్తున్న సమస్య ఊబకాయము, అంటే అధిక బరువు. రెండవ సమస్య హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్. ఈ రెండు సమస్యలకి కారణం జీవనశైలిలో మార్పులు. ఈ జీవనశైలిలో వచ్చిన మార్పుల కారణంగా ఈ రెండు మార్పులు వచ్చేసి అటు ఓవరీస్లో నీటి బుడగలు తయారవుతున్నాయి. ఈ తయారైన బుడగల్ని ఆపరేషన్ చేయించో మరొక పద్ధతి ద్వారానో తొలగించుకుంటే మళ్ళా తిరిగి ఆటోమేటిక్గా ఒక 6 నెలల్లో, 1 ఇయర్లోను, 2 ఇయర్స్లోను మళ్ళా వచ్చేస్తున్నాయి. ఎందుకంటే జీవనశైలి మారకుండా మరే రకమైన ఇతర ప్రయత్నాలు చేసి బుడగలు తగ్గించుకున్నప్పటికీ సమస్యకు శాశ్వత పరిష్కారం ఉండదు. అందుకని శాశ్వత పరిష్కారం మీరెవరైనా ఆలోచిస్తే మంచిది. మరి శాశ్వత పరిష్కారం ఏమిటి? ఐడియల్ వెయిట్ మెయింటైన్ చేయటం, హార్మోన్స్ను ఉత్పత్తి చేసే బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవటం. ఉన్న బుడగలు తగ్గుతాయి. భవిష్యత్తులో కూడా మళ్ళా ఈ జీవనశైలి ఇట్లా కొనసాగిస్తే రాకుండా ఉంటాయన్నమాట. అందుకని హార్మోన్స్ను ఉత్పత్తి చేయాలి అంటే మనము రోజు ఇంతకుముందు చేసిన తప్పులను కొన్ని సవరించుకోవాలి. ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలం, రాత్రికి 4 పూటల మనందరం కూడా సహజంగా ఉడికిన ఆహారాలు టేస్ట్గా చేసుకు తినటానికి ఇష్టపడుతున్నాం. ఈ వేడి చేయటం, వార్చటం, పిండటం, వేపటం, దేవటం ఈ ప్రక్రియల్లో ఉన్న పోషకాలన్నీ పోతున్నాయి. పైగా పాలిష్ పట్టిన ప్రాసెస్ చేసిన ఆహారాల వల్ల పోషకాలు తగ్గేసరికి హార్మోన్స్ డిస్టర్బ్ అవుతున్నాయి. అందుకని ఇందులో మీరేం ఆలోచించాలి అంటే 4 సార్లు తినటం వల్ల ఊబకాయం వస్తున్నది కాబట్టి దాన్ని 3 సార్లకు మార్చుకోండి. ఇది మొట్టమొదటి సలహా. ఈ 3 సార్లు తినే ఆహారంలో కూడా మధ్యాహ్న పూట ఉడికిన ఆహారాన్ని ఒక్కసారికే పరిమితం చేయండి. అంటే ఉదయము సాయంకాలము ప్రకృతి ప్రసాదించిన న్యాచురల్ ఫుడ్స్ తీసుకోవటానికి మనం ప్రయత్నం చేస్తే మన శరీరానికి కావలసిన పోషకాలన్నీ ఆహారంలో ఉన్నాయి కాబట్టి సరిపోతాయి అన్నమాట. అంచేత అన్నీ అందాలి, కానీ లోపాలు సవరించుకోవాలి. హార్మోన్స్ బ్యాలెన్స్ అవ్వాలి, అటు వెయిట్ తగ్గాలి. ఐడియల్ వెయిట్లో ఉన్నవాళ్ళు మళ్ళీ వెయిట్ పెరగకూడదు. ఇంకా కొంతమందికి మానసిక ఒత్తిడి ఇట్లాంటివి అనేక సమస్యలు ఉండొచ్చు. ప్రధాన కారణాలు నేను చెప్పాను ఇప్పుడు. అంచేత ఈ విషయంలో మీరు బాగా వెయిట్ తగ్గాలనుకున్నప్పుడు మధ్యాహ్నం ఉడికిన ఆహారం ఒకసారి తీసుకోవటము, రోజుకి ఉదయము సాయంకాలము న్యాచురల్ ఫుడ్స్ తీసుకోవటం, ఇది లక్ష్యం పెట్టుకోవాలి. మరి ఈ విషయాల్లో మీరు ఎలా దినచర్య పెట్టుకుంటే బాగుంటుందో నేను ఇప్పుడు తెలియజేస్తాను. ఉదయం పూట లేచిన వెంటనే లీటర్ లీటర్ పావు మంచినీళ్ళు త్రాగేసి మల విసర్జన కార్యక్రమాలు పూర్తి చేశాక కాస్త బరువు తగ్గాలన్నా కొవ్వు కరగాలన్నా ఇట్లాంటి వేస్ట్ గ్రోత్స్ లాంటివి రాకూడదంటే వ్యాయామాలు చాలా మంచిది. ఒక గంట గంటన్నర వ్యాయామాలు అభ్యాసం చేయండి. ఆ తర్వాత మరోసారి లీటర్ లీటర్ పావు నీళ్లు త్రాగి మల విసర్జన కార్యక్రమాలు చేయండి. ఇది ఉదయం పూట ఎవరికైనా మంచిది. ఇక హార్మోన్స్ను ఉత్పత్తి చేయాలి అంటే ఉదయం పూట ఉడికిన ఆహారాలు తినకుండా న్యాచురల్ ఫుడ్స్ తీసుకుంటే మంచిదని తెలియచేస్తున్నాం కాబట్టి అలాంటి న్యాచురల్ డైట్ ఏం తీసుకుంటే మంచిది అనే విషయానికి వస్తే, ఉదయం పూట మనకి పాలు కాస్త ఎదిగే వయసులో ఉన్న పిల్లలకు కూడా అవసరం లేదు. పాలకంటే ఇంకా మంచి పోషకాలు ఉన్నాయి, నేను చెప్తాను. చేత ఉదయం పూట వెజిటబుల్ జ్యూస్ లాంటిది చాలా మంచిదన్నమాట. అంటే మనకు సాధారణంగా అందరికీ లభించేవి నాటు టమోటాలు, కీరా దోసకాయ, కాస్త 2 క్యారెట్లు, ఇంత బీట్రూట్ ముక్క వేసి వెజిటబుల్ జ్యూస్ ఇట్లా తయారు చేసుకుని మంతెన అఫీషియల్ ఛానల్లో మీకు ఆల్రెడీ వంటల్లో ఉంటాయి కదా వెజిటబుల్ జ్యూస్ ఎట్లా తీసుకోవాలి అనేది మంతెనాస్ కిచెన్లో చూపిస్తున్నాం, చూడండి. అలా జ్యూస్ తీసుకుని 200 ml 250 ml త్రాగండి. ఈ జ్యూస్ వల్ల ఏంటంటే వెయిట్ పెరగరు, పోషకాలు పెరుగుతాయి, బ్లడ్కి కావాల్సిన హార్మోన్స్ కావాల్సిన సూక్ష్మ పోషకాలు అందుతాయి. ఇలాంటి జ్యూస్ తాగండి. దీనివల్ల చక్కగా మీకు బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, హెల్దీగా తయారవుతారు. అటు ఆరోగ్యం రావాలి, ovaries లో బుడగలు తగ్గాలి. ఇలాంటిది ఫస్ట్ చేయండి. ఈ జ్యూస్ తాగిన 45 మినిట్స్ తాగిన తర్వాత 3 రకాలు లేదా 2 రకాల మొలకలు పెట్టుకోండి. పెసలు, బొబ్బర్లు, శనగలు ఇలాంటి మొలకలు 2-3 తీసుకుని, మొలకలు బాగా ఇంత పొడుగొచ్చాడు తీసుకుని అన్నేసి మొలకలు ఒక్కొక్క రకం అట్లా పెట్టుకోండి. మొత్తం అన్ని గింజలు అవుతాయి. ఇవి కాస్త 4-5 ఖర్జూరాలు, 5-6 ఖర్జూరాలు పెట్టుకుని ఈ మొలకలు పండు తినేసేసి దీంతో పాటు ఏదైనా ఫ్రూట్ తినండి. బొప్పాయి, కర్బూజా, జామకాయ, పుచ్చకాయ ముక్కలు, మీకు దానిమ్మ గింజలు, ఏ ఒక్కటి ఫ్రూట్. ఇట్లా కడుపుకి అల్పాహారం ఇట్లా తీసుకోండి. అంటే ఉదయం ఉడికిన ఆహారం ఇడ్లీ దోశలు తినకుండా ఇలా న్యాచురల్ డైట్ ఉదయం ముగించండి. ఇది హార్మోన్స్ ఉత్పత్తి కావటానికి మంచి ప్రోటీన్ కావాలి, మంచి పోషకాలు కావాలి. మొలకలు హై ప్రోటీన్, అట్లాగే మంచి పోషకాలు ఉంటాయి. చక్కగా ప్రకృతి ప్రసాదించిన వాటిని మనం ఇంకా మొలకట్టి తినటం వల్ల ఇంకా పోషకాలు డబల్ అవుతాయి. ఇంత మంచి బ్రేక్ఫాస్ట్ చేసినట్లు అవుతుంది. ఇది ఉదయం పూట తీసుకోండి. ఇక సాయంకాల పూట మళ్ళీ ఉడికిన ఆహారం తినకూడదు అనుకోవాలి. మీరు లక్ష్యం పెట్టుకోవాలి, లేకపోతే ఆరోగ్యం రాదు, ovaries లో బుడగలు న్యాచురల్గా తగ్గవన్నమాట. 5, 5:30కి ఎక్కడున్నా ఒక గ్లాసు బత్తాయి రసం కానీ, లేకపోతే చెరుకు రసం కానీ, కామలా జ్యూస్ కానీ, ఇట్లా ఏవి దొరికితే అవి త్రాగండి. న్యాచురల్ జ్యూసులు త్రాగటం ఆరోగ్యానికి మంచిది. 200 ml తాగండి చాలు.
కొద్ది జ్యూస్ తాగేసేసి మంచిగా ఆకలి పుడుతుందన్నమాట. ఒక గంట ముప్పావు గంట గడిచేసరికి 6, 6:30 కల్లా సీజనల్ ఫ్రూట్స్ తినండి. మీరేమన్నా వెయిట్ ఎక్కువ ఉంటే ఓన్లీ ఫ్రూట్స్ సరిపోతాయి. వెయిట్ లేకుండా సన్నగా ఉన్నవారు లేకపోతే బరువు పెరగాలనుకున్న వారు కొంచెం ఎనర్జీ కావాలంటే ఈ ఫ్రూట్స్తో పాటు డ్రై నట్స్ నానపెట్టుకు తినొచ్చు. బాదము, పిస్తా, పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు పప్పు ఇట్లాంటి ఏవైనా సరే అన్నేసి పప్పులు పొద్దున్నే నానబెట్టుకుంటే సాయంకాలం నానుతాయి. అవి సాయంకాలం నానిన తర్వాత ఆ పప్పులు తిని ఫ్రూట్స్ తినొచ్చు. బరువు తగ్గాలనుకున్న వారు ఓన్లీ ఫ్రూట్స్ తింటే సరిపోతుంది. 2 జామకాయలు, అన్ని పుచ్చకాయ మొక్కలు, అన్ని బొప్పాయి మొక్కలు, ఇంకేదన్నా కర్బూజా మొక్కలు, మీ ఇష్టం ఇట్లా ఏదన్నా ఫ్రూట్స్ తినేసేయండి. డిన్నర్ ఉడికింది తినకూడదు. బిఫోర్ 7 లోపు తినేయటానికి ట్రై చేయండి. సాధ్యమైనంత వరకు 7 గంటల లోపు డిన్నర్ అయిపోవాలి. ఆ దాటి తింటే వెయిట్ తగ్గరు. అంచేత ఈ న్యాచురల్ డైట్ మార్నింగ్ ఈవినింగ్ తీసుకోండి. ఇది హార్మోన్స్ను ఉత్పత్తి చేయటానికి, ovaries లో బుడగలు తగ్గించడానికి, మీకు ఆరోగ్యాన్ని ప్రసాదించటానికి, భవిష్యత్తులో బుడగలు రాకుండా ఉండటానికి ఇది బాగా హెల్ప్ చేస్తుంది. మరి ఉడికిన ఆహారం ఉదయం సాయంకాలం తినకూడదని లక్ష్యం పెట్టుకోండి. 4 నెలల పాటు మీరు క్రమం తప్పకుండా 3 నెలల పాటు చేయండి. స్కాన్కి వెళ్ళండి, బుడగలు ఈ మార్నింగ్ ఈవినింగ్ మంచి డైట్కి తగ్గిపోతాయి అన్నమాట. మీరు వెయిట్ తగ్గాలి కదా, ఈ రోజుల్లో అందరూ 5 కేజీలు, 10 కేజీలు, 20 కేజీలు అట్లా ఎక్కువ ఉండిపోతున్నారు. మరి ఇంత వెయిట్ ఉన్నవారు తగ్గాలంటే మధ్యాహ్న పూట ఆహారం మీరు ఉడికింది తినాలి కదా. మరి 2 పూట్ల న్యాచురల్ డైట్ తిన్నారు కాబట్టి మధ్యాహ్నం ఉడికిన ఆహారంలో రైస్ మానేసేయండి. అన్నం వల్లే మీరు వెయిట్ పెరిగింది. మధ్యాహ్నం అన్నం మానేసేసి పుల్కాలు పెట్టుకోండి. 2 పుల్కాలు లేకపోతే 1 పుల్కా చాలు. కర్రీస్ ఎక్కువ పెట్టుకోండి, చప్పగా వండుకోండి. హాఫ్ కేజీ కర్రీస్ కడుపు నిండా తినండి. ఒక పుల్కా, 2 పుల్కాలు లేకపోతే ఒక జొన్న రొట్టె అట్లా పెట్టుకుని ఎక్కువ కర్రీస్, ఒక ఆకుకూర, ఒక వెజిటబుల్ కర్రీ పెట్టుకోండి. లంచ్లో అట్లా పుల్కా కర్రీ తిని ఒక కప్పు పెరుగు వాడుకోండి. ఇలా చేస్తూ ఉదయం ఎక్సర్సైజులు కుదరపోతే ఈవినింగ్ అయినా సరే ఎక్సర్సైజులు, సూర్య నమస్కారాలు ఎప్పుడైనా ఒక గంటన్నర కష్టపడండి. చక్కగా ఇక్కడ వెయిట్ తగ్గుతారు, హార్మోన్స్ బ్యాలెన్స్ అవుతాయి. 3 to 4 మంత్స్లోనే 60% 70% మందికి ovaries లో బుడగలు చక్కగా పోయి నార్మల్ ovaries తయారవుతాయి. 2-3 నెలల్లోనే ఈ హార్మోన్స్ బ్యాలెన్స్ అయ్యి పీరియడ్స్ కరెక్ట్గా రావడం స్టార్ట్ అవుతాయి. ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేసేవారికి తొందరగా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు లోపల డెవలప్ అవుతాయి. ఇలాంటి మంచి మంచి ఆహారపు అలవాట్లను మార్చుకోండి. ఇంతకాలం చేసిన తప్పులను మనం సవరించుకోకపోతే మన భవిష్యత్తులో ఇంకా అనారోగ్య సమస్యలకు గురవ్వాల్సి వస్తుంది. అందుకని ఒక సమస్య వచ్చిందంటే మనం మార్పు చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి తప్ప సమస్యని అడ్డదోవలో తొలగించుకోవటం, పరిష్కరించుకోవటం మంచిది కాదు. సరైన మార్గాన్ని ఎంచుకోండి, అలవాట్లు మార్చుకోండి, మంచి ఆహారం తినండి. ఒక క్రమశిక్షణ కలిగిన జీవన విధానం ద్వారా ఇటు ఆరోగ్యాన్ని, ఆనందాన్ని మీరు అనుభవించే అవకాశం ఉంటుంది. అంచేత ovaries లో బుడగలు వచ్చాయని నిరుత్సాహపడకుండా వయసులో ఉన్న అమ్మాయిలందరూ ఒక చక్కటి ఆహారం తింటూ ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం కాస్త ఆలోచించుకుంటారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.